నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, మనకి తెలంగాణ నుండి, తెలంగాణ స్టేట్ జనగామ డిస్టిక్ నుండి కోడి పిల్లల అమ్మకానికి అయితే వచ్చినాయి. అవి మూడు కోడి పిల్లలు, పుంజు పిల్లలు. వాటి వయసు వచ్చేసి అయితే 4 మంత్స్. సో ఎవరైనా కోడి పిల్లలు కావాలి అనుకునే వాళ్ళు మాత్రమే వీడియో ఎండ్ వరకు అయితే చూడండి, లేదంటే అవసరం లేదు. మన ఛానల్ వస్తే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే కొట్టండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే మూడు కోడి పిల్లలు అయితే డిస్ప్లే పైన కనిపిస్తున్నాయి కదా. ఇవి మూడిటి వయసు వచ్చేసి ఇప్పుడు 4 మంత్స్. వెయిట్ వచ్చేసి కేజీ బాగున్నాయి అయితే ఉన్నాయి, కిలం బాగున్నాయి. వీటి ప్రైస్ వచ్చేసి ఒక్కదానికి 3000గా చెప్తున్నారు. తెలంగాణకి ఆంధ్రకి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తామంటున్నారు. మీరు కావాలంటే స్వయంగా మీరు తెలంగాణకి జనగాంకి వచ్చి కొనుక్కున్నా పర్లేదు, లేదంటే ట్రాన్స్పోర్ట్లో కూడా వేస్తానని అయితే చెప్తున్నారు. ఒక్కదాని ప్రైస్ వచ్చేసి 3000గా చెప్తున్నారు. పేరు వెంకటేష్. ఆ డిస్ప్లే పైన వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే ఇస్తాను. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి కాల్ చేసి మాట్లాడి తీసుకోండి. మూడు కూడా మేల్సే, ఫీమేల్స్ అయితే లేవు. భీమవరం రిచ్ వాటం ఇవి, భీమవరం రిచ్ వాటాలు ఇవి మూడు కూడా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం కాల్ చేయండి. టైంపాస్కి అయితే కాల్ చేయొద్దని చెప్తున్నారు. మూడు పుంజు పిల్లలు తెలంగాణకి ఆంధ్రకి ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తారు. ఒకదాని కాస్ట్ వచ్చేసి 3000 చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంకటేష్ గారికి ఫోన్ చేయండి. డిస్ప్లే పైన వెంకటేష్ గారి ఫోన్ నెంబర్ అయితే ఉంటుంది. Thank you.